Hi, Congress M P Rahul Gandhi గారు modi గారి పైన చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. చాలా రోజుల నుంచి చేస్తున్నారు, మరోసారి చేశారు. అదేంటంటే డొనాల్డ్ ట్రంప్కి modi గారు భయపడుతున్నారు. ఎందుకు భయపడాలి? భయపడేటువంటి పొజిషన్లో ఈరోజు భారత్ ఉందా, modi గారు ఉన్నారు? జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగింది, చేయాల్సిందంతా ట్రంప్ చేసేశారు. ఓవరాల్గా టారిఫ్లు వేశారు, ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు వేస్తారు. అఫ్ కోర్స్ కొంత ఇబ్బంది ఉంది, కానీ లాంగ్ రన్లో చూస్తే భారత్ కంటే ఆ ఇబ్బంది అమెరికాకి ఎక్కువ, అమెరికా ప్రజలకి ఎక్కువ. ఈ విషయం ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. కానీ modi గారు భయపడుతున్నారు, బలహీన బలహీనమైనటువంటి ప్రధాని modi అంటూ modi గారి మీద పొలిటికల్గా అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు గత కొంతకాలంగా. ఎందుకు భయపడాలి? భయపడేటువంటి పరిస్థితులు ఈరోజు లేవు. ఆల్టర్నేటివ్ మార్కెట్స్ను కూడా ఈ మధ్యనే ఈఎఫ్టీఏతో అగ్రిమెంట్స్ కూడా కుదిరినాయి. రీసెంట్గా యూకేతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది. సో ప్రత్యామ్నాయ మార్గాలను ఇప్పటికే వెతుక్కునేటువంటి పనిలో పడటం, ఇప్పటికే కొన్ని ఒప్పందాలు కూడా కుదిరాయి. కొన్ని ఇతర దేశాల్లో అంటే అమెరికా కాకుండా ప్రత్యామ్నాయ మార్కెట్లను కూడా ఇప్పటికే మనం వెతికి పెట్టుకున్నాం. సో త్వరలోనే అదంతా కూడా సర్దుబాటు అవుతుంది. కాబట్టి అమెరికాకి భయపడేటువంటి రోజులు, జీ హుజూర్ అనేటువంటి రోజులు పోయినాయి. కాబట్టి భయపడేటువంటి పరిస్థితిలో ఈ రోజున భారత్ లేదు. తర్వాత rahul గాంధీ గారు పొలిటికల్ ట్రాప్ లో modi గారిని ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే, గతంలో డెడ్ ఎకానమీ అని ట్రంప్ అన్నప్పుడు ఎస్ ట్రంప్ అన్నది నిజమే, మన భారత్ డెడ్ ఎకానమీ దిశగా పయనిస్తోంది, ట్రంప్ చెప్పారు కాబట్టి ఇది కరెక్ట్ అయింది. బట్ అది రాంగ్ నెరేషన్. ఎందుకంటే ఐఎంఎఫ్ దగ్గర నుంచి, వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి, మోర్గాన్ స్టాన్లీ లాంటి సంస్థలు, పెద్ద పెద్ద అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా భారత్ ఇంత క్రైసిస్ సిచ్యువేషన్ లో కూడా, ఇంత జియో పొలిటికల్ టెన్షన్స్ ఉన్నప్పటికీ కూడా, కరోనా లాంటి విపత్తును ఎదుర్కొని కూడా సమర్థవంతంగా జీడిపి గ్రోత్ రేట్ ను ఈ విధంగా ఉంచుకోగలిగిందంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది అక్కడ ప్రభుత్వం. అంటే అవి ట్యాక్స్ రిఫార్మ్స్ కానివ్వండి, రకరకాల తీసుకున్నటువంటి విధానాలు కానీ ఇవన్నీ కూడా. వేరే చైనా, అమెరికా, జపాన్, బ్రెజిల్ ఇవన్నీ కూడా గ్రోత్ ఫోర్కాస్ట్ లో భారత్ కి కంటే చాలా వెనుకబడి ఉన్నాయి. మరి డెడ్ ఎకానమీని ఎలా అంటారు rahul గాంధీ గారు? సరే, ట్రంప్కి ఏదో బుద్ధి లేక అన్నారు అనుకుందాం, ఆయన మాటల్ని మనం స్టాండర్డ్ గా ఎలా తీసుకుంటాం? అండ్ modi గారు ఖండించలేదు. ఏది ఆపరేషన్ సింధూర్ విషయంలో ట్రంప్ క్లెయిమ్ చేసుకుంటున్నారు, సీజ్ ఫైర్ కి నేనే కారణం, నేనే యుద్ధాన్ని ఆపానని చెప్పి ట్రంప్ గారు పదే పదే చెప్తున్నారు. modi గారు సైలెంట్ గా ఉన్నారు, ఎందుకు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? modi గారు చాలా స్పష్టంగా చెప్పారు, జయశంకర్ గారు చెప్పారు, మిగతా మంత్రులు విక్రమ్ మిస్త్రీ వీళ్ళందరూ కూడా చెప్పారు, పార్లమెంట్ సాక్షిగా చెప్పారు, మూడో దేశానికి మధ్యవర్తిత్వానికి అవకాశం ఇవ్వలేదు, ఏ దేశానికి చెందిన అధ్యక్షుడు కానీ ఏ దేశానికి కానీ మధ్యవర్తిత్వం చేయలేదు, ఇండిపెండెంట్ గా మనం నిర్ణయం తీసుకున్నామని చెప్పి చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా rahul గాంధీ గారు అక్కడ ఒక బౌన్సర్ వేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ప్రొవోక్ చేస్తున్నారా rahul గాంధీ, అమెరికాతో యుద్ధానికి వెళ్ళు, లేకపోతే ట్రంప్ని ఏదో ఒక మాట అనాలి. కొద్ది రోజుల తర్వాత, కొద్ది రోజుల కిందట ఒక మాట మాట్లాడారు, ట్రంప్ని అబద్ధాల కోరు అని ఎందుకు modi గారు అనరు? ఒకసారేమో ట్రంప్ మాటనే స్టాండర్డ్ గా తీసుకొని మన డెడ్ ఎకానమీ అని rahul గాంధీ rahul గాంధీ గారు అంటారు. మరొకసారి ట్రంప్ అబద్ధాల కోరని ఎందుకు modi గారు క్వశ్చన్ చేయరు, ఎందుకు తిట్టరు? అంటే modi గారు ట్రంప్ని తిడితే ఆ శత్రుత్వం పెరుగుతుంది. ఇది వ్యక్తుల మధ్య శత్రుత్వం కాదు కదా, భయపడాల్సిన అవసరం లేదు. దౌత్యం, అలాగని కత్తులు దూసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. అమెరికాకి ఈ రోజు భారత్కు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్రిక్తత ఏంటి? టారిఫ్లు. అది కేవలం భారత్ భారత్ను మాత్రమే టార్గెట్ చేస్తున్నాడు అనుకుంటే పొరపాటు. ఆ ఫినాన్షియల్ ఎమర్జెన్సీ పేరుతో తనకు ఎవరైతే ఏ దేశాలైతే నచ్చడం లేదో అన్ని దేశాలని దారికి తెచ్చుకోవడానికి ట్రంప్ ఆ ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే భారత్పై కూడా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు వేశారు, చైనా మీద వేశాడు, మిగతా అన్నిటి మీద వేశాడు, కేవలం భారత్పై మాత్రమే వేయలేదు. కాబట్టి ఈ పొలిటికల్ ట్రాప్లో rahul గాంధీ bjp ని లేకపోతే modi గారిని ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. modi గారు ఏదైనా టంగ్ స్లిప్ అయి ట్రంప్ని ఏదైనా ఒక మాట అంటే అది కేవలం వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు మాత్రమే కాదు, దేశానికి దేశానికి మధ్య ఉన్నటువంటి దీర్ఘకాలిక సంబంధాలు దెబ్బతింటాయి. ట్రంప్ను అదే తిడుతున్నారు అక్కడ చాలా మంది. ఏది ఈ H one B fee application fee పెంచిన విషయంలో ఇప్పటికే కోర్టులో కోర్టుల చుట్టూ తిరుగుతుంది అక్కడ ప్రభుత్వం. ఎప్పుడైనా కోర్టు దాన్ని కొట్టేయచ్చు కూడా. అలాగే సిటిజన్షిప్ పౌరసత్వం విషయం కావచ్చు, జన్మతః అక్కడ జన్మిస్తే పౌరసత్వం ఇచ్చేటువంటి విషయంలో ట్రంప్ నిర్ణయం మరొకలాగా ఉంది, అది కూడా కోర్టులో ఉంది. ఈ టారిఫ్ల విషయంలో కూడా కోర్టులో ఉంది. సో అమెరికాతో భారత్కి శత్రుత్వాన్ని పెంచేటువంటి ప్రయత్నం congress చేస్తోందా లేదా rahul గాంధీ గారు ఏమైనా చేస్తున్నారా, అది కోరుకుంటున్నారా? సో ఇక్కడ ఏమైనా రప్చర్ జరిగితే ఇదిగో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది, సో ఆటోమేటిక్గా అది modi గారికి ఆపాదించేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? సో ఈ పొలిటికల్ ట్రాప్లో పడేసేటువంటి ప్రయత్నం. రీసెంట్గా గాజా పీస్ సమిట్ జరిగింది. గాజా పీస్ సమిట్కి ఎందుకు modi గారు వెళ్ళలేదు? చాలా అన్ని దేశాధినేతలు, చాలా ముఖ్యమైనటువంటి దేశాధినేతలు వచ్చారు కదా, అక్కడ ట్రంప్కు భయపడి modi గారు వెళ్ళలేదు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ట్రంప్ మాట్లాడే ప్రతి మాటకి భారత్ రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందా? నిజంగా ఉందా? ఆయన ఉదయాన్నే ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, సాయంత్రానికి ఆ స్టేట్మెంట్ మారిపోతుంది. అప్పటికే he is a great man అంటాడు, అప్పటికే హీఈస్ వరస్ట్ ఫెలో అని కూడా అంటారు. కాబట్టి ట్రంప్ నోటికి అడ్డు అదుపు ఏం లేదు, ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. నిజానికి అమెరికా ఆర్థిక వ్యవస్థ అప్పులు కుప్పల్లాగా పేరుకుపోయి థర్టీ సెవెన్ ట్రిలియన్ డాలర్స్ అప్పులు పేరుకుపోయి ఏ విధంగా దాని నుంచి బయటపడాలనేటువంటి ప్రయత్నం ట్రంప్ చేస్తున్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో రకరకాల నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కొన్ని చాలా వరకు వర్కౌట్ కావట్లేదు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తున్నాడో తనకే తెలియట్లేదు. అలాంటి వ్యక్తి మాటలను స్టాండర్డ్గా తీసుకొని ఇక్కడ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం సబబు కాదేమో అనిపిస్తుంది. అండ్ విదేశాలు వెళ్ళిన ప్రతిసారి కూడా, ఈ మధ్యన చిలీ వెళ్ళారు, పెరూలో అక్కడేదో మాట్లాడారు. ఇక్కడ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా భ్రష్టు పట్టించేసింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి మాట్లాడారు. గతంలో ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ డెమోక్రసీ చచ్చిపోయింది, భారతదేశంలో డెమోక్రసీ లేదు, ఇక్కడ మైనారిటీల హక్కులు హరించబడుతున్నాయి అని చెప్పి ఇక్కడ ఏదో ఒక విధమైనటువంటి డిస్టర్బెన్స్, భారత్ సేఫ్గా లేదు అనేటువంటి ఒక ప్రొజెక్షన్ నెరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సరే, నిజంగా ఫ్యాక్ట్స్ ఉంటే దాన్ని మనం welcome చేయాల్సిందే, దానిపైన పోరాటం చేయాల్సిందే, ప్రజలు కూడా హర్షిస్తారు. అండ్ ఇంకొక క్వశ్చన్ ఏమొస్తుందంటే, బేసిక్గా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఇవన్నీ మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? ఇక్కడ మనకు పార్లమెంట్ ఉంది, పార్లమెంట్లో క్వశ్చన్ చేయండి. ఇక్కడ మనకు మీడియా ఉంది, ఇక్కడ క్వశ్చన్ చేయండి. మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే కోర్టులకు వెళ్ళండి, నిలదీయండి. ఎస్, నిజాలుంటే వాస్తవాలుంటే ప్రజలు కూడా హర్షిస్తారు, ప్రభుత్వం కూడా సరిదిద్దుకుంటుంది తప్పులు చేస్తుంటే కనుక డెఫినెట్గా. అంటే ప్రతిపక్ష పార్టీ అనేది కేవలం అధికారం కోసం ఏదైనా మాట్లాడవచ్చా అనేటువంటి ఒక క్వశ్చన్ ఉత్పన్నమవుతుంది. రావాల్సి వచ్చినప్పుడు, ప్రజలు ఆశీర్వదించినప్పుడు తప్పకుండా పవర్ వస్తుంది మీకు. కానీ ఏదో ఒకలాగా అంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేస్తే ఎస్, దాన్ని welcome చేయాల్సిందే, ఎవ్వరు కూడా తప్పు పట్టడానికి లేదు. కానీ కేవలం మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ఏం చేసినా కూడా విమర్శించాలి, ఒక పొలిటికల్ ట్రాప్లోకి లాగాలి, లేకపోతే కవ్వింపు చర్యలకు, లేకపోతే కవ్వించడమో, లేకపోతే రెచ్చగొట్టడమో, అది పొలిటికల్ వార్గా ఓకే ఏమో కానీ, రాజకీయ పార్టీలకు ఓకే ఓకేనేమో కానీ దేశానికి, ఈ ప్రజలకు, భవిష్యత్తుకు మంచిది. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు చేయండి, ఓకే, చలేగా. కానీ ఇప్పుడు ఏం ఎన్నికలు ప్రస్తుతానికి ఏం లేవు. అఫ్కోర్స్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ ఇంకా అసలైనటువంటి ఎన్నికలు ఇంకా చాలా దూరంలో ఉన్నాయి. కాబట్టి ఈ పొలిటికల్ ట్రాప్లోకి లాగితే పడిపోయేంత అమాయకంగా, అంత బలహీనంగా ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, bjp సర్కారు లేదు లేదు కాబట్టి ఈరోజు ఎన్ని అమెరికా ఎన్ని రకాలుగా కవ్వించినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేసినా, రివెంజ్ తీర్చుకునేటువంటి ప్రయత్నం చేసినా ఎక్కడా తొనకుండా, బ్యాలెన్స్ కోల్పోకుండా, ఎక్కడ అవసరమో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతున్నారు. ఎక్కడ తన ప్రమేయం ఉందో, ఎక్కడ తను మాట్లాడితే బాగుంటుందో అక్కడే మాట్లాడుతున్నారు. మిగిలిన విషయాలన్నీ కూడా సంబంధిత మంత్రులే మాట్లాడుతున్నారు. అది జయశంకర్ గారు కావచ్చు, అవసరమైనప్పుడు అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, ఎవరికి సంబంధిత శాఖ మంత్రులు వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు. ఇంత క్రైసిస్ సిచ్యువేషన్లో కూడా బ్యాలెన్స్ కోల్పోకుండా స్థితప్రజ్ఞతతో వ్యవహరిస్తున్నారు modi గారు. కాబట్టి ఆ పొలిటికల్ ట్రాప్లో పడేసే ప్రయత్నం జరుగుతుందన్నటువంటి క్వశ్చన్ చాలా మంది అనలిస్టులు చెబుతూ ఉన్నారు. ఆ ట్రాప్లో అయితే ఈ రోజు వరకు కూడా modi గారు పడినట్టుగా కనిపించడం లేదు. మరి మీకేమనిపిస్తుంది? rahul గాంధీ గారు చేసినటువంటి ఆరోపణలు అమెరికా విషయంలో సమంజసంగానే ఉన్నాయా, కరెక్ట్గానే ఉన్నాయా? భారత్పై చేసినటువంటి విమర్శలు, విదేశాల్లో చేసినటువంటి విమర్శలు కరెక్టేనా? అందులో ఏమైనా వాస్తవం ఉందా? మీకేమనిపిస్తుంది? ఏమున్నా కానీ కామెంట్స్లో పెట్టండి. Welcome. మరొక అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.